Welcome to Janacharitra news. ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. విజయనగరం జిల్లా గజపతి నగరంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రభుత్వ ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సదుపాయాలను, రోగులకు ఏ విధమైన వైద్య సదుపాయాలు అందిస్తున్నారని అడిగి తెలుసుకున్న మంత్రి కొండపల్లి. ఆసుపత్రిలో వార్డులను సందర్శించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆసుపత్రి నుంచి ఎక్కువగా రిఫర్ కేసులు ఎక్కువగా వెళ్తున్నాయని, ఆసుపత్రిలో తగు వైద్య సదుపాయాలు ఉన్నప్పుడు ఎందుకు రోగులను రిఫర్ చేస్తున్నారని వైద్యులను వివరణ అడిగిన మంత్రి కొండపల్లి.
చూడాల్సిన అవసరం లేదు.
ఓకే.
బెడ్ చేశారా?
Chambers earlier model is 50 bed hospital sir ఇది. వన్స్ 100 బెడ్ అప్గ్రేడ్ అయిపోయిన తర్వాత నెంబర్ ఆఫ్ ఓపీ చాంబర్స్ తగ్గిపోయి ఉంటాయి సార్. కన్స్ట్రక్షన్ పాయింట్ ఆఫ్ వచ్చిన తర్వాత ఆ బిల్డింగ్ వచ్చినప్పటికి మీకు everybody will have their own unit.
ఆ రెండు కంప్లీట్ అయితే మనం దాదాపు ఈ లోడ్ అంతా మాకు క్లియర్ అయిపోతుంది సార్. ప్రతి ఓపీలోనూ ఐదుగురు డాక్టర్లు పర్ఫార్మెన్స్ కూడా మాకు telugu వస్తుంది. యాక్చువల్గా ఓపీ యాక్చువల్గా టార్గెట్ 54,000 అలా ఉంటుంది.
ఓపీ ఎలా ఉందండి ఇప్పుడు?
బట్ మాకు 60 వరకు అడ్మిషన్స్ సరిగా చేయలేకపోవడం. బెడ్స్ 100 బెడ్స్ అంటాడు కానీ 38 బెడ్స్ మీకు 38.
యాక్చువల్గా 30, మళ్ళీ వీళ్ళు 8 అక్కడక్కడ ఇంటికి చేశారు. 30 నుంచి 100కి వెళ్ళిపోయింది.
పైన ఫినిష్ అవుతుంది
పర్వాలేదు, కొంతవరకు ఒక 70 దాకా బయట డిప్రెషన్ కూడా వెళ్ళలేదు. మన దాంట్లో కూడా ఎక్విప్మెంట్ వచ్చాయి లాస్ట్ వీక్
రోజు ల్యాబ్
50
పెట్టారా?
ఇవన్నీ మన ప్రస్తుతం ల్యాబ్
ఖాళీ ఉండట్లేదు.
ల్యాబ్
ఇట్లా తీసుకునే పేషెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. నార్మల్ అయితే ఇక్కడే ఉండడానికి రిటైన్ చేయాలి కదా.
లేదు సార్, అంటే అది ఏమైనా కాంప్లికేషన్ ఉన్నది అలాంటి
కంపల్సరీగా మూడు ఏ షిఫ్ట్లో ఉంటున్నారు ముగ్గురు? షిఫ్ట్ వైజ్ ఏమైనా వేసారా?
షిఫ్ట్ వైజ్ అంటే ఇద్దరు డాక్టర్లు డ్యూటీలో ఉంటారు. వాళ్ళు రెగ్యులర్ డ్యూటీలో ఉంటారు, నైట్ డ్యూటీలో
నైట్ డ్యూటీలో
ఉంటారు. అంటే వారానికి ఒక 2-3 సార్లు ఇంకో డాక్టర్ 2-3 సార్లు, వారంలో ఒక 4 రోజులు
అది కొంచెం కమిషన్
కానీ పొజిషన్ ఇక్కడే.
డాక్టర్ ఆయన్ని మెడికల్ కాలేజీలోనే ఉంచేస్తారు, రిలీజ్ చేయరు. స్టేట్ వైడ్ మొత్తం అందరినీ ఆపేశారు.
నాకు పోయి.